నేను ఉండేది ఆర్కేపురం అండి. నా పేరు సంపత్ బోనం అంటారు.
సంపత్ బోరం.
సంపత్ బోనం, బోనం సంపత్.
ఓకే.
నేను
ఆర్కేపురం అంటే ఏ ఆర్కేపురం?
నేరేడ్మెట్ ఆర్కేపురం, నేరేడ్మెట్ ఆర్కేపురం నుంచి.
నేరేడ్మెట్ ఆర్కేపురం. ఓకే.
నేను గత 5 సంవత్సరాల నుంచి అమ్మవారికి బోనం తెస్తున్నాను.
అమ్మవారికి బోనం.
బల్కంపేట ఎల్లమ్మ అమ్మవారి నాకు ఆవాహిస్తుంది అన్నమాట. నాకు చిన్నప్పటి నుంచి అమ్మవారు ఉంది. నేను చిన్నప్పటి నుంచి కాకుండా కూడా ఇప్పుడు ఒక 5 సంవత్సరాల నుంచి అమ్మవారికి నేను బోనం ఖచ్చితంగా, నేను అమ్మవారి కళ్యాణం నాడు నేను ఖచ్చితంగా నేను బోనము అమ్మవారి తలంబ్రాలు తీసుకొని ఖచ్చితంగా నేను వస్తాను. ఎందుకంటే అమ్మవారు ఎల్లప్పుడూ ఈ ఆషాఢ మాసంలో తొలి అమ్మ కళ్యాణం జరిపించుకుంటుంది కాబట్టి తొలి బోనం అమ్మకి తీయాలి కాబట్టి ఖచ్చితంగా మేము మా ఇంటి తరపు నుంచి ఖచ్చితంగా బోనం తీస్తాం ఇక్కడికి వచ్చి.
ఎంతమంది వస్తారండి మినిమం మీ
దగ్గర దగ్గర మేము 20 మంది వస్తామండి ఇక్కడ.
ఏమేమి సమర్పిస్తుంటారు అమ్మవారికి నార్మల్గా?
అమ్మవారికి బోనము, పట్టు వస్త్రాలు, తలంబ్రాలు, ముడిబియ్యాలు అన్నీ సమర్పిస్తామండి.
అన్ని ఇంకేమేమి కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు ఇక్కడ?
ఇక్కడ మేము ఒగ్గు పటాలు కూడా వేస్తాం, కానీ కాకపోతే చాలా రష్ వల్ల మేము ఇక్కడ వేయలేకపోతున్నాము. మళ్ళీ నెక్స్ట్ వీక్ వచ్చి మేము అమ్మవారికి పటాలు గిట్ల వేసుకొని మళ్ళీ అమ్మవారికి ఆటలు, కోళ్ళు అన్నీ కోసుకొని కలుసాక అన్నీ పోసుకొని మేము అమ్మవారిని మమ్మల్ని చల్లగా చూడాలి, అందరినీ మంచిగా చూడాలని చెప్పి మొక్కేసుకొని వెళ్ళిపోతామండి.
ఇంకా మీ ఏరియాలో ఎప్పుడు ఉంటాయి బోనాల ఫెస్టివల్?
మా ఏరియాలో సికింద్రాబాద్ మొత్తము అయిపోయిన తర్వాత నెక్స్ట్ వీక్ మాకు అవుతుంది. మల్కాజ్గిరి సరౌండింగ్ మొత్తం అప్పుడే అవుతుంది.
సికింద్రాబాద్ బోనాల్లో కూడా మీరు పాల్గొంటారు, ఎట్లా అనిపిస్తుంటుంది మీకు?
అవునవును. నేను సికింద్రాబాద్ బోన నేను ఫస్ట్ నేను గోల్కొండ, మొన్న గోల్కొండకి ఫస్ట్ తొలి బోనం అక్కడ, దాని తర్వాత బల్కంపేట్, దాని తర్వాత సికింద్రాబాద్, దాని తర్వాత లాల్ దర్వాజా, దాని తర్వాత లాల్ దర్వాజా, దాని తర్వాత మా చుట్టుపక్కల మల్కాజ్గిరి అక్కడ సరౌండింగ్లో జరుగుతుంది అన్నమాట. చాలా అంగరంగ వైభవంగా మేము జరుపుకుంటాం.
ఎట్లా అనిపిస్తుంటారు హైదరాబాద్ బోనాలు అంటే చాలా ఇలా అమ్మవారు వీళ్ళంతా?
చాలా అంటే చాలా సంతోషము. ఆషాఢ మాసం వచ్చిందంటే ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు మేము తీయాలని చెప్పేసి మేము ఎదురు చూస్తూ ఉంటాం అన్నమాట. చాలా మాకు ఎందుకంటే మేము శివశక్తులం కాబట్టి మాకు ఒక చాలా సంతోషం, చాలా అమ్మవారు అంటే మాకు. అందుకని చెప్పేసి ఆషాఢ మాసం వచ్చిందంటే మేము చాలా అంగరంగ వైభవంగా మేము చాలా పెద్ద ఎత్తున మేము బోనాలు తీస్తుంటాం.
మేము కూడా గత 2 నెలల నుంచి బోనాలు అంటే దాని గురించి ప్రత్యేకించి వెయిట్ చేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ ఒక దిక్కు చూసుకున్నట్లయితే గోల్కొండ, మన బల్కంపేట ఎల్లమ్మ, ఉజ్జయిని మహంకాళి, ఓల్డ్ సిటీ బోనాలు అంతా జోరుదారుగా అయితే అయినట్టు చాలా మంది పబ్లిక్ వస్తుంటారు. ఇదంతా చూడడానికి మేము ఇట్లా వెయిట్ చేస్తున్నాము. దాని గురించి ఇంకేమైనా విశేషాలు ఉంటే చెప్తారు?
ఏంటంటే చాలా రష్ చూస్తుంటే చాలా ఘోరంగా ఉంది రష్ మాత్రము, అసలు భరించలేకపోతున్నాము. మాకు భయం అవుతుంది కూడా బోనాలు తీసుకుని వెళ్ళాలంటే రావాలంటే. కానీ అమ్మవారి దయ ఏమన్నా కానీ, ఎందుకంటే మేము 10-15 కిలోల బోనాలు ఎత్తుకొని వెళ్తూ ఉంటాం అన్నమాట. ఈ అమ్మవారి దయ కాబట్టి ఖచ్చితంగా మేము బోనం తీయాలి కాబట్టి మేము ఖచ్చితంగా మేము ఇక్కడికి వస్తాం.
అంటే ఇంకా ఒక క్వశ్చన్, శివశక్తులు పెళ్లి చేసుకుంటారా అనే ప్రశ్న ఉంది నా లోపల, దాని గురించి మీరేమంటారు?
ఏంటంటే శివశక్తులు, నేను శివశక్తినే, నాకు పెళ్ళయింది, నాకు పిల్లలు ఉన్నారు, నాకు సంసారం అన్నీ ఉంది. ఏంటంటే దీంట్లో జోగినీలు ఉంటారు, శివశక్తులు ఉంటారు, మళ్ళీ ట్రాన్స్ ఉంటారు అన్నమాట.
ఓకే.
ఏంటంటే శివశక్తులు ఏంటంటే వాళ్ళు పెళ్ళికి అన్ని వాళ్ళ సంసారం అన్నీ ఉంటాయి. ఏంటంటే జోగినీలు ఏంటంటే వాళ్ళు కత్తికి బాసింగం చేసుకుంటారు కాబట్టి వాళ్ళ కళ్యాణం అనేది ఉండదు. అమ్మవారిని కళ్యాణం చేసుకుంటారు. ఇప్పుడు అమ్మవారు ఎట్లయితే కత్తికి కళ్యాణం చేసుకుందో జోగినీలు వాళ్ళు కత్తికి కళ్యాణం చేసుకుంటారు. అట్లా
అమ్మవారికి పాటలతోటి ఊరేగింపు చేస్తుంటారు కదా, ఒకసారి అమ్మవారి కోసం ఒక పాట పాడండి.
అమ్మవారి గురించి పాట అంటే ఎల్లు ఎల్లు ఎల్లమ్మ మా ఊరాల ఎల్లమ్మ, బల్కంపేట ఎల్లమ్మ మా ఊరాల ఎల్లమ్మ, బాయిల వెలిసిన దానివే బంగారు ఎల్లు దానివే మా ఊరాల ఎల్లువే మా తల్లి నీవేరే, ఎల్లు ఎల్లు ఎల్లమ్మ మా ఊరాల ఎల్లమ్మ. తెలంగాణ వాళ్ళకి అందరికీ ప్రతి ఒక్కరికి బోనాల పండుగ శుభాకాంక్షలు.